Hello అండి, welcome to my channel. Rajma curry నేను ఎట్లా చేస్తానో ఈ వీడియోలో చూసేయండి. సింపుల్గా, ఈజీగా, చాలా డెలిషియస్గా, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ అలాగే పోషక విలువలు కూడా చాలా ఉంటాయి ఇందులో. Rajmaలో మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి, చాలా మంచిది హెల్త్కి అయితే Rajma. సో లేట్ చేయకుండా ప్రాసెస్లకు చూసేద్దాం. మార్నింగ్ వండితే నైట్ నానబెట్టుకోండి, నైట్ వండితే మార్నింగ్ నానబెట్టుకోండి. సో ఇలా నానబెట్టుకున్నాను ఒక కప్పు వరకు Rajma. మంచిగా వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మసాలా కోసం ఒక పెద్ద ఆనియన్, ఎండుమిర్చి, వెల్లుల్లి, అల్లము వీటిని తీసుకున్నాను. మిరియాలు, తోక మిరియాలు, తర్వాత 2 లవంగాలు, ఒక ఇలైచి వీటిని వేసుకొని తర్వాత ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి లేకపోతే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మంచిగా గ్రేవీ రావడానికి ఇందులోకి టమాటా ముక్కల్ని వేసుకుంటున్నాను. ఉంటే మీరు కాజు కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మంచిగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని వేరే ప్యాన్లోకి ఆయిల్ వేసుకోవాలి, ఒక 6 స్పూన్ల వరకు, 5 నుంచి 6 స్పూన్ల వరకు. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక చిన్న ఆనియన్, బిర్యానీ ఆకు, కరివేపాకు, పచ్చిమిర్చి వీటిని మంచిగా వేసుకొని వేయించుకొని మిక్సీ పట్టుకున్న మసాలాను అందులో వేసుకోవాలి. Rajma చూడండి ఇలా మంచిగా ఉడికించుకోవాలి మెత్తగా. తర్వాత ఈ గ్రేవీ మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇందులోకే ఉడికించుకున్న Rajmaను వేసుకోవాలి. ఆ వాటర్లో మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి వాటిని పడేయకుండా ఇందులోనే వేసుకోవాలి. తర్వాత ఉప్పు, పసుపు, కారం పొడి రుచికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుంటూ చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకొని మూతను పెట్టుకోవాలి పైనుండి. మంచిగా ఉడికించుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడగంటకుండా. తర్వాత లాస్ట్లో కొబ్బరి పొడి, ధనియా పొడి వేసుకుని ఇలా కొద్దిగా పల్చగా ఉన్నప్పుడే మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకుంటే చల్లగా అయిన తర్వాత మంచిగా థిక్గా అవుతుంది. ఈ విధంగా పైనుండి లైట్గా క్రీమ్ కానీ కర్డ్ కానీ వేసుకుంటే టేస్టీ టేస్టీగా Rajma curry రెడీ అయిపోయింది. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, నా దగ్గర అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.